నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు భూ సంబంధమైనటువంటి వివాదాలన్నీ కూడా తీరిపోవటం, సమస్యలు ఒక కొలిక్కి రావటం జరుగుతుంది. ఇంట బయట మీకు గౌరవాలు విలువలు కూడా పెరుగుతాయి. భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో ఆచితూచి వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భద్రాచల శ్రీరామచంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకశ్లోకి రామాయణమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు సంఘంలో మంచి గౌరవాలు ఏర్పడుతుంటాయి. ఒప్పందాలు కుదుర్చుకునేందుకు పలు అంశాల గురించి ఆలోచన చేస్తుంటారు. నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం, వాటిల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందుతూ ఉంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ నామరామాయణమును పారాయణం చేయండి. మిథున రాశి వారు తాము అనుకునేటటువంటి కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. గృహ నిర్మాణాది కార్యక్రమాలన్నీ కూడా ఒక కొలిక్కి రాగలుగుతూ ఉంటాయి. ఆకస్మిక ధనలాభాలు పొందటం, అలాగే ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకునేందుకు ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి తులసీ దళములతో పూజించండి. కర్కాటక రాశి వాళ్లకు దీర్ఘకాలికంగా తాము ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఇబ్బందుల నుండి కాస్త ఉపశమనాన్ని పొందుతుంటారు. అప్పుల భారాలు కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంటాయి. పెట్టుబడులకు సరి అయినటువంటి వాతావరణాన్ని పొందిన తర్వాతనే కార్యక్రమాల గురించి ఆలోచన చేయండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు జాగ్రత్తగా ఆర్థిక లావాదేవీలు జరపటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. విద్యార్థులకు ఏకాగ్రతలు లోపించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సమయాన్ని వృధా చేసుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ తారక రామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని జయమంత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ముఖ్యమైనటువంటి పనుల విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ప్రముఖుల నుండి శుభవార్తలు అందుతుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో అదనపు బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని భుజంగ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఆర్థిక ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తాయి. అప్పుల బాధలు కూడా పెరుగుతుంటాయి. కుటుంబ పరంగా మీ మాటకు చెల్లుబాటు అవుతుంది. క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వేదనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ తులసీదాసు కృత శ్రీరాముని యొక్క స్తుతిని పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు అనుకోనటువంటి అవకాశాలు లభిస్తుంటాయి. అలాగే అన్ని రకాల వేరువేరు రూపాలలో ఉన్నటువంటి ఒత్తిళ్లు కూడా దూరమవుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతుంటారు. వస్తులాభాలుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నీలకంఠేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ శివ రామాష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఉద్యోగస్తులకు కాస్త మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలను పొందుతారు. అలాగే చేపట్టిన పనులన్నీ కూడా నిదానంగా పూర్తి అవుతుంటాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు అనుకోనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని యొక్క స్తుతిని పారాయణం చేయండి. మకర రాశి వారు గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల గురించి పునఃసమీక్షలు చేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకు అనుకూలతలు ఉంటాయి. పదోన్నతులు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. స్నేహితుల నుండి, బంధువుల నుండి అనుకూలమైన శుభవార్తలు వింటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామచంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములతో అర్చన నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. కుంభరాశి వార్లకు అనుకూలతలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేయగలుగుతారు. గృహ నిర్మాణాది ఆలోచనలు కలిసి వస్తాయి. స్నేహితులతో ఆనందంగా గడుపుతుంటారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జనార్దన స్వామివారు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి.
మీనరాశి వారు కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహకారాన్ని పొందుతుంటారు. బంధువర్గం వారి నుండి కొన్ని ముఖ్యమైనటువంటి వార్తలు కూడా తెలుస్తుంటాయి. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు నూతనంగా ఆలోచించేటటువంటి విధానాన్ని అవలంబించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సీతారామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సీతా అమ్మవారి కవచమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.